వాలంటీర్లకు ఒకటో తారీఖు పెన్షన్ రాకపోవడంతో ప్రజల్లో గగ్గోలు మొదలైంది. ఇవి చంద్రబాబు నాయుడిని దెబ్బతీస్తాయి ఎలక్షన్లో అనే అనుమానం కూడా రేగెత్తింది. పచ్చ ఛానల్స్ ఎంత ప్రయత్నించినా కానీ ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు మూలంగానే ఈ అన్యాయం జరుగుతుంది అనే దాన్ని నమ్ముతూ ఉన్నారు. పచ్చ ఛానల్స్ అది కాదు అని నమ్మించలేకపోతుంది. అందుకని డైరెక్ట్గా ఈ మేధావులు ఎవరైతే చంద్రబాబు నాయుడు వినియోగించుకున్నాడో వైసీపీ మీద ఎగనిస్ట్గా మాట్లాడటానికి మొట్టమొదటి నుంచి తయారు చేసి పెట్టుకున్నాడో వాళ్ళందరూ కూడా కలుగుల్లో నుంచి బయటికి రాక తప్పింది కాదు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఎవరు దాంట్లో ఉన్నారు? ఇంతకుముందు అర్ధాంతరంగా రిజైన్ చేసిన ఎల్వి సుబ్రహ్మణ్యం చీఫ్ సెక్రటరీగా రిజైన్ చేసిన, అంతకుముందు ఒకదానికి చైర్మన్గా ఉండి దానికి వైసీపీ ద్వారా వైసీపీకి వ్యతిరేకంగా పనిచేస్తూ దానికి మళ్ళా రెన్యువల్ చేయకుండా ఉంచిన లక్ష్మణ్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కేసులు వాదిస్తున్న కపిల్ సిబల్, ఇంకా తదితరులు మేధావులు నిమ్మగడ్డ, జయప్రకాష్, ఈ సరే వీళ్ళందరూ ఎట్లాగా ఉన్నారు. వీరందరూ కలిసి ఇప్పుడు దండెత్తున్నారు. వీళ్ళందరూ ఇంటర్వ్యూలు చూస్తున్నట్టయితే వీళ్ళ యొక్క మనోగతం క్లియర్గా పెత్తందారీ స్వభావం, మేమే సొసైటీలో ఉండాలా, సమాజంలో మిగిలిన వాళ్ళందరూ మా కిందే ఉండాలా అనే భావజాలం ఏంటో ప్రజలకు అర్థమవుతాం. లక్ష్మణరెడ్డి అంటాడు, వీళ్ళందరూ కూడా మొట్టమొదటి చెబుతున్నా వీళ్ళందరూ కూడా వైసీపీ కార్యకర్తలే, వాలంటీర్లందరూ, అది వాళ్లే ఎన్నోసార్లు చెప్పారు, విజయసాయి రెడ్డి కూడా చెప్పాడు అని చెప్పాడు. కరెక్టే. కార్యకర్తలు ఎవరైతే పనిచేశారో మొట్టమొదటి రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళందరి ఒత్తిడి ఉంది, మాకు ఏంటి మాకేమీ చేయట్లేదని. కానీ అప్పుడు ఐదు వేల రూపాయల ఉద్యోగం అంటే ఎవరు వస్తారో, ఎవరు రాలా, చదువుకున్న వాళ్ళు ఎవరు రాలా, కొంతమంది తప్పితే. సో వాళ్ళందరూ ఎవరు పడితే వాళ్ళు తొందర తొందరగా రిక్రూట్ చేసుకున్నారు వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి. వాళ్ళకి చెప్పారు ఆ రోజున, వాలంటీర్స్ అంటే సేవా దృక్పథంతో మీరు పనిచేయాలా, మీకు ఇంతే వస్తుంది, మీరు చేసినంతకాలం చేసి ఇంకేదైనా ఉద్యోగాన్ని వస్తే మీరు చూసుకోండి అని చెప్పారు తప్పితే ఐదు వేల రూపాయలకి ఇదే ఐఏఎస్ ఉద్యోగం కాదు కదా.
కాబట్టి వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు చేరారు. దాని తర్వాత పథకాలు కూడా అందరికీ అందేటట్టు చూడమన్నారు. ఒక వైసీపీ వాళ్ళకే కాదు, వైసీపీ కార్యకర్తలు అయితే వైసీపీ వాళ్ళకే చూస్తారు, కానీ అందరికీ అనుతున్నారు పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ కూడా ఇవి అందేటట్టు చూడండి అని ఆదేశాలు వచ్చినాయి. ఎమ్మెల్యే మాట కూడా వినటానికి లేదు. ఎమ్మెల్యే ఒకళ్ళని తీసేయటం కానీ చేర్చడం కానీ చేయటానికి అర్హత లేదు. ఎంపీలు చేయటానికి వీల్లేదు. పార్టీ నాయకులు ఎవరు కూడా దాన్ని సిస్టమ్స్ని అడాప్ట్ చేశారు. తూచా తప్పకుండా దాని ప్రకారం ఇవ్వండి అని చెప్పారు. కాబట్టి ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఉంటారు ఎందుకు అనుకుంటున్నారు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఇంకెవరన్నా ఉంటే ఇంకా ఎక్కువ ఏదో కాంట్రాక్టులు చేయాలా, ఎక్కువ డబ్బు సంపాదించాలా అని అనుకుంటారు. కానీ ఐదు వేల రూపాయలు ఉద్యోగం చేద్దామని ఎవరు అనుకుంటారు? గ్రామంలో ఉండే వాళ్ళు మాత్రం అనుకుంటారు. ఎవరికి అవసరం వాళ్ళు చేయగలుగుతారు. ఎవరికి సేవ చేయాలనే ఆకాంక్ష ఉందో వాళ్ళు మాత్రం వచ్చారు. కాబట్టి వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళు ఏదో అన్నారంటే కార్యకర్తలు ఒత్తిడి మూలంగా అనేది వీళ్ళందరూ మన వాళ్ళే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు, ఇదంతా మా సైన్యం అని. అవును, వాళ్ళు ఎంకరేజ్ చేయాలా, మోటివేట్ చేయాలా, ముఖ్యమంత్రి తరపున పనిచేస్తున్నామని వాళ్ళకి ఫీల్ అవ్వాలా లోపల. అందుకని అన్నారు తప్పితే వీళ్ళందరూ మా పార్టీ వాళ్ళంటే వాళ్ళ కులం వాళ్ళ, చుట్టాలా, పక్కాలా ఆయన సంబంధం ఏ విధంగా గ్రామాల్లో చేసినప్పుడు. కాబట్టి ఈ నిజాన్ని దాస్తున్నారు. ఈ నిజాన్ని దాసి మీరు అన్నారు కాబట్టి మీరు వీళ్ళందరూ మీ వాళ్ళే. బట్ వాళ్ళు సెలెక్ట్ చేసిన పద్ధతిని చూడండి. అదే దాంట్లో వైసీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే అప్లై చేయాలని లేదు కదా దాంట్లో. అసలు అదంతా జరిగినట్టయితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఈ రోజు ఎందుకు ఎదుగుతున్నారు, మాకేం జరగలేదు ఐదు సంవత్సరాల్లోనని ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు వైసీపీ ప్రభుత్వానికి? కాబట్టి అది నూటికి నూరు పాళ్ళు అబద్ధం. వాళ్ళు వైఎస్ఆర్సీపీకి చెందిన వాళ్ళు మాత్రమే అని చెప్పడం మాత్రం అబద్ధం. గ్రామాల్లో చాలామంది వైఎస్ఆర్సీపీ ఉన్నారు, అంత మాత్రాన వాళ్ళందరూ వీళ్ళకే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అన్నట్టు చెప్తాం. సపోర్టర్స్ చాలా మంది ఉన్నారు, మొట్టమొదటి చేశారు, ఇప్పుడు కొంతమంది చేయట్లేదు. ఉద్యోగం వచ్చింది కదా అని చిన్న ఉద్యోగమైనా చేతికి అందించిన ఉద్యోగం చేరారు. కాబట్టి ఇదంతా గ్రహించాలా. వీళ్ళు చెప్పేది మాత్రం శుద్ధ అబద్ధం. వీళ్ళు కార్యకర్తలు కాదు వైఎస్ఆర్సీపీ. వీళ్ళు తప్పించుకోవడానికి ఒక మాట అంటే అని ఉండొచ్చు, వాళ్ళ మోటివేట్ చేయడానికి వీళ్ళ మీరందరూ మా వాళ్ళే అని ఉండొచ్చు. అందరూ మా వాళ్ళే, ప్రభుత్వంలో ఉద్యోగస్తులందరూ ముఖ్యమంత్రి అంటే వీళ్ళు మీరందరూ మా వాళ్ళేనని, పనిచేసే వాళ్ళందరూ, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా, సచివాలయ ఉద్యోగస్తులందరూ మన వాళ్ళే, దేశంలో ప్రజ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మన వాళ్ళే అంటాడు. అంత మాత్రాన వాలంటీర్స్ ప్రత్యేకంగా మాట్లాడటం, చూడటం, వాళ్ళని కించపరచడం మాత్రం అది మంచిది.
వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీకి పనిచేస్తున్నారు ఎందుకంటే వాళ్ళ దగ్గర ఐదు వేలు తీసుకుంటున్నారు భృత్యం. అట్లా అనుకుంటే ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలాసార్లు ముఖ్యమంత్రి దండలేశారు, కండువాలు కప్పారు, శాలువాలు కప్పారు, మెచ్చుకున్నారు. ఇటువంటి ముఖ్యమంత్రి లేదని చాలాసార్లు అన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల లెక్కన యూనియన్ లీడర్స్ అతన్ని ముఖ్యమంత్రిని పొగిడారు. కాబట్టి వాళ్ళందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కాబట్టి వాళ్ళని కూడా ఎటువంటి బాధ్యత ఎలక్షన్లు ఇవ్వకూడదు అని అనగలమా? అదేవిధంగా ఎంతోమంది ఉద్యోగ టీచర్స్ ఉన్నారు, ఎంప్లాయీస్ కాకుండా ఎంతోమంది వాళ్ళే కదా కండక్ట్ చేసేది ఎన్నికలు, ఊరి నుంచి ఊరికి అట ఆ బాక్సులు మోసుకుపోయి చేసేది వాళ్ళే కదా. వాళ్ళందరికీ సరిగ్గా జీతభత్య టయానికి ఇచ్చేసేసి వాళ్ళు అడిగింది పెంచుతూ ఉంటే వాళ్ళందరూ ముఖ్యమంత్రికి నేను ఉంటారు, సపోర్టివ్గానే ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ వాళ్ళే చెప్తుంటారు, మేము ఏమనుకుంటే ఒక ముఖ్యమంత్రిని దించేయగలం, మేము అనుకుంటే ముఖ్యమంత్రిని మేము నా ఉంచగలం అని. అందుకని వాళ్ళు ఒక ప్రభుత్వానికి పనిచేసింటేనా వాళ్ళందరినీ కూడా రేపు పొద్దున ఎలక్షన్ విధుల నుంచి దూరంగా ఉంచుతారా ఎలక్షన్ కమిషన్? కానీ ఇటువంటి అబద్ధాలు ఎందుకు వస్తున్నాయి? కపిల్ సిబ్బాల్ అనే అతను సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ తరఫున వాదించాడు. మాకు దగ్గర డబ్బులు లేవని అనే ఈ పెద్దలు మీరు అంత కాస్ట్లీ లాయర్ని ఎట్లా వినియోగ నియోగించారు అంటే ఆయన ఫ్రీగా చేశాడండి మాకన్నారు. ఆయన జన్మగా చేయలే కపిల్ సిబ్బాల్ ఎవరికి. చంద్రబాబు నాయుడు దగ్గర కూడా ముక్కు పిండి వసూలు చేశాడు. వాళ్ళు ఫ్రీగా చేశాడంటే ఈ పాపం డబ్బు లేని వాళ్ళు కదా, ఈ ఈ మేధావులు అందరూ రిటైర్డ్ ఐఏఎస్ పీపుల్ కదా, ప్రజలను పీక్కుతున్నారు కదా వీళ్ళు. కాబట్టి వీళ్ళందరికీ డబ్బులు లేవు పాపం, ఆ జీతం మీదే బతికారు. టీవీ నైన్లో ఆయన అడుగుతాడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని, ఏంటంటే మీరు ఒకటో తారీఖు ఆయన పింఛన్ ఇచ్చేవారు కదా, ఇప్పుడు రేపటి అది అది అన్యాయం కదా, అధర్మం కదా, పాపం దాని మీద డిపెండ్ అయిన వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళందరూ. అంటే మాకు కూడా పెన్షన్ పది రోజులు ఇరవై రోజులు లేటుగా వస్తుందండి, మేము బతకటం లేదా, మేము కూడా మాకు ఆలంబన ఆ పెన్షన్ మాత్రమే, మాకెందుకు ఇస్తున్నారు అని తన అక్కసుని వెళ్ళగట్టుకున్నాడు ఎల్వి సుబ్రహ్మణ్యం. సో ఈయన మూడు వేలు తీసుకునే ఆ పెన్షన్దారులు ఒకటేనంట ఈయన ఉద్దేశంలో. ఏ మాత్రము కొద్దిగన్నా సిగ్గుపడాల్సిన విషయం ఇది. మేధావితనమా?
దున్నేటప్పుడు దూడలోనను గుగ్గిళ్ళప్పుడు గిత్తలో లాగా. మీకు పెన్షన్ రావాలి అంటే మేము కూడా బతకలేము, ఈ పూట మాకు పెన్షన్ రాకపోతే రెండో రోజు మా తిండి లేదు అని ఒక రిటైర్డ్ చీఫ్ సెక్రటరీ మాట్లాడుతున్నాడంటే, ఈ ముసలి వాళ్ళతో ముతుకు వాళ్ళతో కంపేర్ చేసుకుని వాళ్ళు ఎంత కష్టపడతారో మేము అంత కష్టపడుతున్నాం ఈ పెన్షన్ రాకపోతే అని చెబుతున్నాడంటే అతని యొక్క ఆలోచన, ఆ భావదారిద్ర్యం ఎలా ఉందో కన్నా ఒక్కసారి కూడా ఆలోచించాల్సిన అవసరం. మరి మీ మీద కంప్లైంట్ చేస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు తొత్తులుగా మీరు పనిచేస్తున్నారని, చంద్రబాబు నాయుడు మిమ్మల్ని వినియోగించుకున్నాడని అందరూ అంటున్నారు. ఈరోజు పెన్షన్ రాకపోవడానికి కారణం ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ, చంద్రబాబు నాయుడు తొత్తులు అని అంటున్నారు కదా అంటే సుబ్రహ్మణ్యం గారు అంటారు ఏమని అంటారండి, ఎంతోమంది అంటారు, అంత మాత్రాన అన్నీ నిజమవుతాయా అనుకోనండి. ప్రజాస్వామ్యంలో వాళ్ళకి హక్కు ఉంది కదా. ఎంత విచిత్రం అంటే ఎవరో అన్నారన్న కదా ఇప్పుడు తీసేసింది వాలంటీర్స్ని, ఎలక్షన్ కమిషన్ కానీ ప్రభుత్వం కానీ వీళ్ళని అంటే అన్నారులే అట్లాగే అంటారని ఊరుకోలేదు కదా. అంత నిర్లక్ష్యం ప్రజలంటే. మేము రిటైర్ అయిపోయాం, మాకు పింఛన్ వస్తుంది, ఎవరు కూడా ఈ ప్రపంచంలో ఏ శక్తి కూడా మా పింఛన్ ఆపలేదు, ఏది ఏమైనా వరద వచ్చినా వాన వచ్చినా, కాబట్టి మేము ఏదైనా మాట్లాడగలం, మేము లేకపోతే ఈ రాజ్యం లేదు, ఈ భారతదేశం లేదు అన్నట్టు మాట్లాడుతాం. కాబట్టి వీళ్ళందరూ కూడా ఉచితం అనుచితం అని కాకుండా ఎంత కిందకైనా దిగజారిపోయి హుందాతనం మర్చిపోయి, ఒక సెంటు భూమి ఇస్తే వాళ్ళకి వీళ్ళు ఏడుపు, మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే వీళ్ళు ఏడుపు, వీళ్ళేమో లక్షల లక్షల పెన్షన్ తీసుకుంటారు పని చేయకుండా, వీళ్ళకేమో వెయ్యి గజాలు కావాలా ప్రభుత్వ భూములు, ఐదు వందల గజాలు కావాలా, వాళ్ళకు ఒక సెంటు ఇవ్వకూడదు. ఇది ప్రజాస్వామ్యం, ఇది సమానత్వమా? ఇట్లాగైనా సహపౌరుణ్ణి డెమోక్రసీ, సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అంటే ఇది ఇదే విధంగానైనా సహపౌరుల్ని మర్యాద ఇచ్చేది, గౌరవం ఇచ్చేది, వాళ్ళు పేదవాళ్ళని ఈ విధంగా మాట్లాడతారా? మీకు ఏదో సుప్రీంకోర్టులోనూ లేకపోతే ఎలక్షన్ కమిషన్లోనూ మేధావులు అనబడే వాళ్ళు ఉన్నారని ఈ విధంగా వాళ్ళని కించపరుస్తారా? ఐదు వేల రూపాయలు ఉద్యోగాలు చేసే వాలంటీర్స్, మూడు వేల రూపాయలు పెన్షన్ చేసి తీసుకునే ముసలి ముతక, ఈ విధంగా మీరు ఊహించుకుంటే పైన భగవంతుడు అన్నాడు, ఎవరికి ఎప్పుడు ఏ విధంగా పాఠం చెప్పాలో ఖచ్చితంగా చెప్తాడు. మీ అబద్ధాలు ఇకనైనా మానుకుని నిజం చెప్పడానికి ప్రయత్నం చేయండి. అది మీకు అలవాటు లేదు, ఎప్పుడు అబద్ధాలు చెప్పటం కదా, మీరు ఎప్పుడు నిజం చెప్పారు కనుక సరే చూస్తాం ఏమవుతుంది. నమస్కారం.